శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 124వ సర్గము. కొంతకాలము లంకలో ఉండవలసినదిగా విభీషణుడు శ్రీరాముని అర్థించుట. శ్రీరాముడు భరతుని ప్రతిజ్ఞను విభీషణునకు గుర్తు చేయుచు తన ప్రయాణత్వరను తెలుపుట. అతడు పుష్పక విమానమును అచ్చటికి చేర్చుట. బ్రహ్మాది దేవతలు తమ తమ స్థానములకు వెళ్ళిన పిదప శత్రుసంహార సమర్థుడైన శ్రీరామచంద్ర ప్రభువు ఆ రాత్రి అంతయు హాయిగా విశ్రమించి ప్రాతకాలమున ప్రశాంతముగా మేల్కొనెను. అప్పుడు విభీషణుడు జయజయధ్వనులతో ఆ స్వామిని చేరి ప్రాంజలి అయి కుశల ప్రశ్నలడిగిన పిమ్మట ఇట్లు వచించెను. రఘువరా, స్నానము కొరకై నిర్మల జలములు, మైపూతలకై కుంకుమాదులు, మేలైన వస్త్రాభరణములు, మంచి గంధములు, దివ్యములైన వివిధములగు హారములు నీ కొరకు సిద్ధముగానున్నవి. పద్మాక్షులైన ఈ అంతఃపుర స్త్రీలు అలంకారములను చేయుటలో ఆరితేరినవారు. నీ సేవలకై వేచియున్న ఈ స్త్రీలు యథావిధిగా నీ స్నానాది కార్యక్రమములను ఆచరింతురు. నాపై అనుగ్రహము ఉంచి వీరి సేవలను అందుకొనుడు. విభీషణుని పలుకులను విన్న పిమ్మట శ్రీరాముడు అతనితో ఇట్లు వచించెను. మిత్రమా, నీవు సుగ్రీవాది ప్రముఖ వానరులను స్నానాదులకై ఆహ్వానింపుము. మా భరతుడు ధర్మాత్ముడు, సుఖములను పొందవలసినవాడు, సుకుమారుడు, మహాబాహువు, ధర్మనిరతుడు, సత్యసంధుడు, ప్రతిజ్ఞకు కట్టుబడియుండువాడు, నాకై నిరీక్షించుచు తాపసవృత్తిలోనున్నవాడు. అట్టి కైకేయి పుత్రుని కలిసి కొనకుండా స్నానాధికములను గాని వస్త్రాభరణాదులను ధరించుటగాని నాకు సమ్మతము కాదు. ఈ విధముగనే అనగా ఈ వనవాస దీక్షతోనే శీఘ్రముగా అయోధ్యానగరమునకు తిరిగి వెళ్ళెదను. మిగుల దూరముగానున్నందున ఈ అయోధ్యా ప్రయాణము కష్టసాధ్యము. శ్రీరాముడు ఇట్లు పలికిన వెంటనే విభీషణుడు ఆ స్వామికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. మహారాజకుమారా, నిన్ను అనగా మిమ్ము ఒక్క దినములో అయోధ్యకు చేర్చగలను. నీకు భద్రమగుగాక. నాకడ సూర్యుని తేజస్సుతో విలసిల్లడి పుష్పకము అను విమానము కలదు. అది మా సోదరుడైన కుబేరునిది. రావణుడు అతనిని యుద్ధమున జయించి బలవంతముగా దానిని లంకకు తీసుకొని వచ్చెను. అది దివ్యమైనది, శ్రేష్టమైనది, యజమాని కోరికను అనుసరించి పయనింపగలది. నిరుపమాన పరాక్రమశాలి రామ, మీ ప్రయాణమునకై అది సురక్షితముగా ఇచ్చటనేయున్నది. అది మేఘము వలె ఆకాశమున వేగముగా సాగిపోగలదు. నీవు ఎట్టి దిగులునూ లేకుండా ఆ విమానముపై అయోధ్యకు చేరవచ్చును. నీ అనుగ్రహమునకు పాత్రుడనైనచో నీ భక్తుడనైన నన్ను మరువకుందురుగాక. ప్రాజ్ఞ, నా యందు నీకు మిత్రభావమున్నచో సోదరుడైన లక్ష్మణునితో నీ ధర్మపత్ని అయిన సీతాదేవితో కూడి ఇక్కడనే కొంతకాలము ఉండుము. రామా, సైన్యముతో మిత్రులతో కూడియున్న నిన్ను నేను నిండు మనస్సుతో అనగా పరమప్రీతితో సేవించిన అనగా సత్కరించిన పిమ్మట నీవు వెళ్ళవచ్చును. రఘురామా, నీ యందుగల ప్రేమాదరములతో మైత్రీభావముతో పూనికతో విధి విధానముగా నేను నెరపెడి సత్కారములను గ్రహింపుము. ఇది నా ప్రార్థన, అంతేగాని ఆజ్ఞ కాదు. విభీషణుడు ఇట్లు పలికిన పిమ్మట సమస్త వానరులు రాక్షసులు వినునట్లుగా శ్రీరాముడు అతనితో ఇట్లు నుడివెను. శత్రు సంహారమునందు దక్షుడవైన విభీషణ సౌమ్య, గాఢమైన సుహృద్భావముతో మనస్ఫూర్తిగా నీ వనర్చిన సహాయ సహకారములకును అందించిన అండదండలకును నేను ఎంతయో సంతుష్టుడనైతిని. ఇవి అన్నియును నీవు నాకొనర్చిన పూజలే సుమా. ఇది నీ ప్రార్థనను త్రోసిపుచ్చుట ఏమాత్రమూ కాదు. నా ప్రియ సోదరుడైన భరతుని చూచుటకై నా మనస్సు ఎంతో తొందరపడుచున్నది. నేను చిత్రకూటమున ఉన్నప్పుడు అతడు నా కడకు వచ్చి ప్రణమిల్లి వినయముతో అన్నా, తిరిగి అయోధ్యకు విచ్చేయుము అని ఎంతగానో ప్రార్థించెను. పితృవాక్య పాలనకును వనవాస దీక్షకును బద్ధుడనయ్యున్న నేను అతని విజ్ఞప్తిని మన్నింపలేదు. వాత్సల్యమూర్తులైన కౌసల్యామాతను, తల్లి సుమిత్రాదేవిని, కైకేయి జననిని, గురువులను, బంధుమిత్రులతో కూడిన పౌరులను త్వరగా దర్శింపవలెనని నా మనస్సు ఉవ్విళ్ళూరుచున్నది. రాక్షసరాజా విభీషణ, వెంటనే విమానమును సిద్ధపరచము. 14 సంవత్సరముల వనవాస దీక్ష పూర్తి అయిన తరువాత కూడా నేను ఇచ్చట ఉండుట ఏ విధముగనూ సముచితము కాదు. ఉచితజ్ఞుడవైన విభీషణ, నేను వెళ్ళుటకు అనుమతింపుము. ఈ విధముగా నాకు తోడ్పడుట అన్ని విధములుగా నీవు నన్ను పూజించినట్లే. ఇందులకు నీవు ఎంతమాత్రమూ విచారపడవలదు. నేను సూచించిన రీతిగా నా ప్రయాణమునకు త్వరగా అనుమతింపుము. శ్రీరాముని అభిలాషను అనుసరించి రాక్షసరాజైన విభీషణుడు వెంటనే పుష్పక విమానమును తీసుకుని మరలి వచ్చెను. ఆ విమానము బంగారు చిత్రములతో వైడూర్యమణులు పొదిగిన వేదికలతో విలసిల్లుచుండెను. మండపములతో వ్యాప్తమై అంతటను స్వచ్ఛమైన వెండి వెలుగులతో రాజిల్లుచుండెను. అది తెల్లని ధ్వజపతాకములతో అలంకృతమయ్యుండెను. బంగారు హర్మ్యములతో పసిడి పద్మములతో విభూషితమయ్యుండెను. దాని కిటికీలు ముక్తామణుల మిలమిలలతో చిరుగంటల సవ్వడులతో ఆహ్లాదకరముగా నుండెను. దానికి నలువైపులా గల ఘంటా తోరణములు మధుర స్వరములను గావించుచుండెను. మేరు శిఖరాకారములో గల ఆ పుష్పక విమానమును విశ్వకర్మ నిర్మించెను. వెండి బంగారముల వన్నెలను తలపించుచు మనోహరముగానున్న అందలి హర్మ్యములు దాని శోభలను ఇనుమడింపజేయుచుండెను. అందలి అడుగు భాగములన్నీయును స్ఫటిక చిత్రములతో వైడూర్యమయములైన ఆసనములతో విరాజిల్లుచుండెను. సుసంపన్నములైన అందలి ఆస్తరణములు అన్నియును అమూల్యములు. శత్రు దుర్భేద్యమై మనోవేగముతో సాగిపోయేడి ఆ విమానమును ఆ సమీపమున ఉంచి దానిని శ్రీరామునకు అర్పించి విభీషణుడు అచ్చట నిలిచియుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 124వ సర్గము.